హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నానండి. సోషల్ మెథడాలజీకి సంబంధించినవి ఇవి. అంటే భూగోళానికి సంబంధించినవి ఉంటాయి, చరిత్రకి సంబంధించినవి ఉంటాయి, అర్థశాస్త్రము, రాజనీతి శాస్త్రానికి సంబంధించినవి కూడా ఇప్పుడు నేను చెప్పే బిట్స్లోని ఉంటాయి అన్నమాట. అంటే వీటన్నిటి శాస్త్రాలకి అధ్యయన శాస్త్రం అన్నమాట. సాంఘిక శాస్త్ర, అధ్యయన శాస్త్రం అంటే వీటన్నిటితోని గల సంబంధం సాంఘిక శాస్త్రానికి ఎలాగుంది అన్నవి మొత్తం ఈ చరిత్రకి సంబంధించిన బిట్స్ ఉంటాయి, రాజనీతి శాస్త్రానికి సంబంధించినవి ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే వాటిలో అర్థశాస్త్రానికి, భూగోళ శాస్త్రానికి సంబంధించిన బిట్స్ కూడా ఉంటాయి. ఓకే, అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాం. మనం పుట్టక ముందు ఏం జరిగింది అని తెలుసుకోకపోతే మన బాల్య వ్యవస్థలో ఉన్నట్టే పూర్వీకుల చరిత్రలో మన జీవితాన్ని చరిత్ర విజ్ఞానాన్ని ఉపయోగించి ముడివేయకపోతే మానవ జీవితానికి విలువ ఎలా ఏర్పడుతుందని ప్రశ్నించింది ఎవరు? ఎవరు అని అంటే సిసిరో అండి, నెంబర్ 1 ఆన్సర్. గతంలో మానవుడు పొందిన వైఫల్యాలను గురించి కాకుండా మానవుని వివిధ చర్యలను తెలిపేదే చరిత్ర అని తెలిపింది ఎవరు? హెరోడోటస్, థర్డ్ 1 ఆన్సర్. జ్ఞాపకం ఉంచుకోగల సంఘటనల సమూహమే చరిత్ర అని పేర్కొన్నది ఎవరు? దూసీనైట్స్. మార్పులేని గత సంఘటనల సమాహారమే చరిత్ర అని నిర్వచించింది ఎవరు? అరిస్టాటిల్ అండి, సెకండ్ 1 ఆన్సర్. సమాజంలో నివసించే మానవుని జీవనాన్ని వివరించేదే చరిత్ర అని చెప్పింది జీజే రినియర్. వేర్వేరు లక్ష్యాలు, ఉద్దేశాలు చేసే కార్యక్రమాల్లో మాత్రమే తేడాలుంటాయే తప్ప మనిషి తన స్వభావంలో ఎలాంటి మార్పు ఉండదని విశ్వసించింది అరిస్టాటిల్. మానవ జీవితం అను నాటకాన్ని ప్రదర్శించేదే వేదికే సమాజం అని పేర్కొన్నది ఎవరు? జీజే రినియర్. చరిత్ర కేవలం ఒక పాఠ్యాంశం మాత్రమే కాదు, సమస్త అధ్యయనాల నిలయం వంటిదని అభిప్రాయపడింది ఎవరు? ట్రెలినియన్. సరిపుత్త ప్రాతరణ గ్రంథంను రాసినది అశ్వఘోషుడు. సుహృల్లేఖను రాసినది ఆచార్య నాగార్జునుడు. మహావిభాష సూత్రం రాసింది వసుమిత్రుడు. దేవి చంద్రగుప్తను రాసినది ఎవరు? విశాఖదత్తుడు. అభిజ్ఞాన శాకుంతలంను రాసినది ఎవరు? కాళిదాసు. మృచ్ఛకటికంను రాసినది శూద్రకుడు. విక్రమోర్వశీయంను రాసినది కాళిదాసు. మేఘ సందేశమును రాసినది కాళిదాసు. హర్ష చరిత్రను రాసినది బాణుడు. రఘువంశమును రాసినది కాళిదాసు. నాగానందం గ్రంథమును రాసినది హర్షుడు. ప్రియదర్శిని గ్రంథమును రాసినది హర్షుడేనండి. చరిత్ర అని ఇచ్చి ఈ రెండిట్లోని ఏది సరి అయినది? కేవలం పేర్లు, తేదీలు, విషయాలను తెలిపేది. బి సొంతంగా జ్ఞానవృద్ధికి రాచబాట వేస్తుంది. ఈ రెండు సరి అయినవేనండి. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్.
అశోకుడు బిందుసారుని కుమారుడు, చంద్రగుప్త మౌర్యుని మనోడు. బిందుసారుని కుమారుడు, చంద్రగుప్త మౌర్యుని మనోడు, ఈ రెండు రైటే. Third one answer. భారతదేశంలో మొదటి చారిత్రక వంశము మౌర్యులు. 1497లో వాస్కోడిగామాకు సహాయం చేసిన అబ్దుల్ మాజీద్ ఏ రాష్ట్రానికి చెందినవారు? గుజరాత్కి. గణతంత్ర రాజ్యాలు సాంప్రదాయకతను పాటిస్తాయి, సభ, సమితి సంస్థలు కీలక పాత్ర వహిస్తాయి. ఏబి సరైనవే. ఫాహియాన్ ఎవరి కాలంలో భారతదేశానికి వచ్చాడు? చంద్రగుప్త విక్రమాదిత్యుడి కాలంలో వచ్చాడు. మొగస్తనీస్ చంద్రగుప్తుని మౌర్యుని ఆస్థానంలోని వాడు, డెమోకస్ బింబిసారుని ఆస్థానంలోని వాడు. ఈ రెండిట్లో సరి అయింది ఏది అని అంటే ఏ సరి అయినదండి, నెంబర్ 1 ఆన్సర్. బి సరికాదు, ఇది ఆన్సర్ అన్నమాట. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని పాలించిన వారు ఎవరు? పల్లవులు. హిస్టోరియా అనేది గ్రీకు పదం. క్రింది వానిలో సరి అయినది. భూగోళ శాస్త్రం ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తుంది, చరిత్ర కాలానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. రెండు సరి అయినవే. Third one answer. వివిధ కాలాల్లోని ప్రజలను గురించి అధ్యయనం చేయు శాస్త్రము చరిత్ర. వివిధ ప్రాంతాల్లోని ప్రజలను గురించి అధ్యయనం చేయు శాస్త్రము భూగోళ శాస్త్రం. పరిపాలనా విధానం గురించి అధ్యయనం చేయు శాస్త్రము పౌరనీతి శాస్త్రం. వివిధ రకాల ప్రభుత్వాలు, ప్రభుత్వ మార్పు, ప్రభుత్వ కార్యకలాపాల గురించి అధ్యయనం చేయు శాస్త్రము చరిత్ర. పౌరసత్వానికి సంబంధించిన శాస్త్రము పౌరనీతి శాస్త్రం. పౌర ప్రభుత్వాల గురించి అధ్యయనం ఏ శాస్త్రంలో ఒక భాగము? చరిత్ర. సంపదను అధ్యయనం చేయు శాస్త్రము అర్థశాస్త్రం. కింది వానిలో సరైన జతను గుర్తించండి. ఇవి మూడు సరి అయినవేనండి. అర్థశాస్త్రం కౌటిల్యుడు, ఇండికా మొగస్తనీసు, ముద్ర రాక్షసం విశాఖదత్తుడు. మూడు సరి అయినవే అన్నమాట. Fourth one answer. కింది వాళ్ళ సరైన జతను గుర్తించండి. ఇది కూడా నా మూడు సరైనవే, ఇవి కూడా మూడు సరైనవే. Fourth one answer. పురావస్తు ఆధారాలతో భౌతిక అవశేషాలకు చెందినవి ఏబి, ఈ రెండు చెందినవి. మొహంజదారో తవ్వకాల్లో బయటపడిన మృణ్మయ పాత్రలు, అజంతా చిత్రాలు, ఈ రెండు సరైనవేనండి. సి కాదనమాట. ఏబి ఆన్సర్ అంటే 1. కింది వాళ్ళలో పురావస్తు ఆధారాలను గుర్తించండి. ఆన్సర్ వచ్చేసి ఈ మూడు పునరావస్థ ఆధారాలేనండి, పురావస్తు ఆధారాలే. Fourth one answer. కింది వానిలో పురావస్తు ఆధారాలను గుర్తించండి. ఇది కూడా ఈ మూడు పురావస్తు ఆధారాలేనండి. Fourth one answer. కింది వాడిని పరిశీలించండి, సరైనది గుర్తించండి. అశ్విన్ రాజ్యంలో రాష్ట్రాలు, భుక్తులు, భుక్తి పాలనాధికారి భుక్తి. హూయాన్సాంగ్ భారతదేశంలోని 4 వర్ణాల గురించి తెలిపాడు. ఇవి కూడా మూడు సరైనవేనండి. నాలుగోది ఆన్సర్ అన్నమాట.
కింది వాళ్ళలో పరిశీలించండి, సరైనది గుర్తించండి. ఏబి సరైనవండి, నెంబర్ 1 ఆన్సర్. అర్థశాస్త్రంలో డిమాండ్ సరఫరా క్షీణోపాంత ప్రయోజనం బోధించుటకు అనువైన యుక్తి ఏది? నాటకీకరణ, సెకండ్ వన్ ఆన్సర్. ఇదండి సోషల్ మెథడాలజీలోని కొన్ని ప్రాక్టీస్ ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. ఇవి డిఎస్సికి సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.